నాకు ఒక ప్రేమ జంట మెసేజ్ చేశారు. అన్న, మేము గత కొద్ది సంవత్సరాలుగా ప్రేమించుకుంటూ ఉన్నాం, కానీ మైనర్ తీరనందువలన మేము ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు మైనర్ తీరి మేజర్ అయ్యాం కాబట్టి వివాహం చేసుకోవాలి అనుకున్నాం. ఈ క్రమంలో మా పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు. దీంతో ఇంటి బయటకు వచ్చేసి రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వివాహం చేసుకోవాలి అనుకున్నాం. కానీ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు రాజకీయ పలుకుబడి ఉన్నందువలన రిజిస్ట్రార్ మాకు సహకరించలేదు. దీంతో మేము ఒక దేవాలయంలో ఒక ముగ్గురు స్నేహితుల మధ్య వివాహం చేసుకున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ తరపున నుంచి మాకు థ్రెట్ ఉంది, దీనికి మేమేం చేయాలి అనేసి మెసేజ్ చేశారు. చూడండి, మీకు మేజర్లు కాబట్టి ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఇక మీరు రిజిస్టర్ ఆఫీస్లో వివాహం చేసుకోకపోయినా ఒక దేవాలయంలో వివాహం చేసుకున్నారు, పైగా ముగ్గురు స్నేహితులు సాక్షులుగా వివాహం చేసుకున్నారు కాబట్టి మీ వివాహం చెల్లుబాటు అవుతుంది. కోర్టు దీన్ని పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి మీరు ఈ విషయంలో ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక మీకు ఆ అమ్మాయి వాళ్ళ తరపున నుంచి ఇబ్బందులు ఉన్నాయని, వాళ్ళకు రాజకీయ పలుకుబడి ఉంది అంటున్నారు కాబట్టి మీరేం చేస్తారంటే ఎస్ఐ సిఐ ఆ రేంజ్ కాకుండా డైరెక్ట్గా ఎస్పీ దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఈ విధంగా మేము ఒక గుడిలో వివాహం చేసుకున్నాము, మేము ఇద్దరం మేజర్లు, మాకు మా పెద్దవాళ్ళ నుంచి ఇబ్బందులు ఉన్నాయి, మమ్మల్ని మీరే రక్షించాలి అని ఎస్పీ గారిని వేడుకోండి. ఖచ్చితంగా ఆయన మీకు న్యాయం చేస్తాడు. ఒకతను నాకు మెసేజ్ పెట్టాడు, అన్నా నేను నా స్నేహితుడు ఎంతో స్నేహంగా కొద్ది సంవత్సరాలుగా బాగానే ఉన్నాం, కానీ ఈ మధ్య ఏదో ఒక విషయంగా మాట మాట వచ్చి మాట మాట అనుకున్నాం. దీంతో అతను ఎస్సీ కాబట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నా మీద పెట్టేశాడు. ఇప్పుడు ఎలా అని అడుగుతున్నాడు. చూడండి, మీరు అతన్ని కులం పేరుతో దూషించకుండా ఉనుంటే మీకు ఎటువంటి సమస్య లేదు. దూషించి ఉంటే ఖచ్చితంగా ముమ్మాటికి వంద శాతం తప్పే, మీకు కఠినమైన శిక్ష పడటం ఖాయం. కానీ ఇక్కడ మీరేమంటున్నారు, మా స్నేహితుడు మేము మాట మాట అనుకున్నామే కానీ కులం పేరుతో దూషించలేదు, అతను ఉద్దేశపూర్వకంగా నా మీద కేసు పెట్టాడు అని చెప్తున్నారు. పైగా ఇది జరిగింది నాలుగు గోడల మధ్యలో, అక్కడ ఎవరు లేదు కాబట్టి మీకు వందకు వంద శాతం ఈ విషయంలో న్యాయం జరిగే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులన్నీ పది మంది మధ్యలో పబ్లిక్లో లేదా ఇద్దరు ముగ్గురు సాక్షుల మధ్య జరిగితేనే అది వర్తిస్తుంది. నాలుగు గోడల మధ్య ఏ సాక్షి లేకుండా ఇలా జరుగుంటే అవి కేసులు పెడితే కూడా అవి నిలవు. కాబట్టి మీరు దగ్గరలోని న్యాయ సలహా కేంద్రం దగ్గరికి వెళ్ళి మరిన్ని విషయాలు దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ సమస్యలను మీ మనసులోనే పెట్టుకుని ఎవరికి చెప్పుకోలేక కుంగిపోవద్దండి. ఇక్కడ మీ స్నేహితుడు, మీ సహోదరుడు మీ మధు ఉన్నాడు. నాకు ఒక చిన్న మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు తెలుసు కదా, ఫోన్ చేయకండి, ఓన్లీ మెసేజ్ మాత్రమే. దీంతో దానికి నా సలహాలు సూచనలు ఒక వీడియో రూపంలో చేసి పెడతా. దీంతో మీలాగా ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. మీకు ఎవరు ఏమి అనేది పూర్తిగా వీడియోలో చెప్పబడదు, గోప్యంగా ఉంచబడుతుంది. కాబట్టి నిర్భయంగా మీరు ఏదైనా సరే నన్ను వాట్సాప్లో మెసేజ్ చేసి అడగచ్చు. దానికి నేను వీడియో రూపంలో ఖచ్చితంగా సమాధానం చెప్తా.